సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
Janasena అధినేత Pawan Kalyan కాకినాడ ఎంపీ అభ్యర్థిని ప్రకటించారు. టీ టైమ్ ఫౌండర్ ఉదయ్ శ్రీనివాస్ ను కాకినాడ అభ్యర్థిగా ఖరారు చేశారు. మంగళగిరిలోని Janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ నేతలతో Pawan Kalyan సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ను ప్రకటించారు. కాకినాడ బరిలో పవన్ దిగుతారని భావించినా అనూహ్యంగా తన నిర్ణయాన్ని ప్రకటించారు అధినేత. కాకినాడ బరిలో ఉదయ్ను దింపడానికి కారణమేంటి? టీ టైమ్ ఫౌండర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? టీ టైమ్ నుండి పొలిటికల్ టైం ఎలా మొదలైంది? అసలు ఎవరి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్? కాకినాడ లోక్సభ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సొంతూరు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతం. టెన్త్ వరకు కడియంలోనే విద్యను అభ్యసించారు. అనంతరం ఇంటర్ పుదుచ్చేరిలో పూర్తి చేశారు. హైదరాబాద్లోని టీఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ చదివిన ఉదయ్ శ్రీనివాస్ అనంతరం సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశాడు. అనంతరం దుబాయ్ వెళ్లి రెండు వేల పదమూడు వరకు కొన్ని IT కంపెనీలలో లక్షల జీతాలు తీసుకుంటూ పనిచేశారు. అక్కడ లక్షల్లో సంపాదిస్తూ లగ్జరీ జీవితాన్ని గడిపేవాడు. కానీ సొంత దేశంలోనే సాధించాలనే ఉద్దేశంతో ఉద్యోగం వదిలేసి టీ బిజినెస్ పెట్టాలనుకున్నాడు. అలా దుబాయ్లో ఉద్యోగానికి రిజైన్ చేసేసి హైదరాబాద్ వచ్చేశాడు. రెండు వేల పదహారులో రాజమండ్రిలో ఐదు లక్షల రూపాయలు పెట్టి టీ టైం పేరుతో ఓ షాప్ తెరిచారు ఉదయ్. అది సక్సెస్ కావడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా మూడు వేల అవుట్లెట్స్ ని ప్రారంభించారు. ఇప్పుడు ఈ టీ టైం అవుట్లెట్ టర్నోవర్ ముప్పై ఐదు కోట్లు. ముగ్గురు వ్యక్తులతో కలిసి ప్రారంభించిన టీ టైంను ఇప్పుడు నలభై ఐదు మంది ఉద్యోగుల ద్వారా నడిపిస్తున్నారు. కాగా ఉదయ్ భార్య బకుల్ ఓ ఆయుర్వేదిక్ వైద్యురాలు. పట్టుదలతో ఉదయ్ శ్రీనివాస్ క్రమంగా తన వ్యాపారాన్ని విస్తరించారు. అనతి కాలంలోనే వంద టీ టైమ్ అవుట్లెట్లను ప్రారంభించారు. ఏపీ, తెలంగాణలో ప్రస్తుతం వందలాది బ్రాంచీలున్నాయి. టీ టైంను నెలకు ఇరవై ఐదు కోట్ల రూపాయల టర్నోవర్ ఇచ్చే వ్యాపార సంస్థగా మార్చి వ్యాపార వర్గాలను అబ్బురపరిచారు ఉదయ్. సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతోంది. ఏపీ, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా మూడు వేలకు పైగా అవుట్లెట్స్ ఉన్నాయి. మూడు వేల మందికి ఉపాధి సమకూరుతోంది. టీ టైమ్ సంస్థ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంది. పొత్తులో భాగంగా Janasena రెండు పార్లమెంట్ స్థానాలలో పోటీ చేస్తోంది. అందులో ఒక స్థానమైన కాకినాడ పార్లమెంటు నుండి Pawan Kalyan పోటీ చేస్తారనే ప్రచారం సాగింది. అయితే పవన్ మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి మాత్రమే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. దీంతో తన కోసం పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని త్యాగం చేసిన టీ టైం ఉదయ్ను కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి షాక్ ఇచ్చారు పవన్. ఉదయ్ తన కోసం ఎంతో త్యాగం చేశారని, భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు Pawan Kalyan పిలుపునిచ్చారు.
కానీ ఎంపీ జనసేనదే.
ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయ్ని ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. ఈ రోజున మీకు అందరికీ ఇది మాట ఇస్తున్నాను. పిఠాపురం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు పోటీ చేయబోతున్నారు. మా ఇద్దరిని, ఎందుకంటే ఇది గీటురాయి ఎన్నికలు. నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను, ఓటు వేయమండి, ఓట్లు వేయండి నాకు, నేను హక్కు సంపాదించుకున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.